హాయ్ బిగుల్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే జబర్దస్త్గా ఉన్నానండి. చూడండి, ఒక బైక్ వేసుకొని వస్తూ ఉన్నారనమాట మన ఇంటికి ఈ టైంలో. చూడండి, almost time is eleven thirty అవుతుంది. ఇంకా ఫైవ్ మినిట్స్ కూడా కాదు, విత్ ఇన్ మినిట్స్లోనే వచ్చేస్తున్నారు. సో ఏంటంటే బిహైండ్ the screen ఏంటంటే మా వారు ఐఫోన్ ఆర్డర్ పెట్టారనమాట. పెట్టేటంతసేపు కూడా కుదరలేదు, అంత అంటే అంత ఫాస్ట్గా వచ్చేసింది. మేమేమనుకున్నామంటే బండిలోనే పెట్టుకొని తిరుగుతున్నట్టున్నాడు, ఆర్డర్ రావడమే టక్కని తీసుకొచ్చేసాడేమో అనుకున్నాము. కాదు, పక్కనే ఉందన్నమాట స్టోర్, అందుకని త్వరగా తీసుకొచ్చేసాడు. సో మా వారు చెప్తూ ఉన్నారనమాట, మీకోసం మంచి మంచి వీడియోస్ తీయడానికి ఖచ్చితంగా ఐఫోన్ యూస్ ఐఫోన్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఐఫోన్ ఆర్డర్ పెట్టారు. ఇది యాక్చువల్గా ఎంత పడిందంటే సెవెంటీ సెవెన్ పడింది, ఆఫర్లో వచ్చి సిక్స్టీ సిక్స్ అనమాట. ఆ తర్వాత అవి ఇవి కూపన్స్ ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత సిక్స్టీ త్రీ కేక్ వచ్చిందనమాట. సో మా వారు ఫుల్ ఫుల్ హ్యాపీ, ఆయన మేనిఫెస్టేషన్ ఇప్పుడు సక్సెస్ఫుల్ అయిందని ఆయన ఫుల్ హ్యాపీగా ఉన్నారనమాట. అందులో ఈ టైంలో చూడండి, టైం is ఇందాక చూసారు కదా, టైం ట్వంటీ సెవెన్ ఉండింది, ఇప్పుడు థర్టీ త్రీకి వచ్చేసింది. అంటే ఎంత ఫాస్ట్గా తీసుకొచ్చారంటే మనం ఆర్డర్ పెట్టేంతసేపు కూడా కుదరలేదు, చాలా అంటే చాలా ఫాస్ట్గా తీసుకొచ్చేసారు. ఇదిగోండి ఐఫోన్ బ్లాక్ కలర్లో ఉంది. ఐఫోన్కి ఏమంటే వాళ్ళే వచ్చి తీసారనమాట. ఇన్ కేస్ వాళ్ళు చెక్ చేస్తారనమాట, వాళ్ళు చెక్ చేసి ఈ టైంలో ఏమన్నా బై మిస్టేక్ ఏమన్నా ప్రాబ్లమ్ ఇవి ఉంటే వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. మా వారు బ్లాక్ కలర్ తీసుకున్నారు, చాలా బాగుందండి. సగం తిన్న యాపిల్. ఇది సిక్స్టీ త్రీ థౌజండ్ అయిందనమాట. సో ఇదనమాట చరిత్ర. ఇది చూసేదానికైతే చాలా బాగుందండి, బ్లాక్ కలర్ కాబట్టి బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. ఇది బ్లాక్ అయితే కదండి, ఒక రకమైన బ్లూ కలర్, కానీ బ్లాక్ కాదు, ఇది ఒక బ్లూ కలరు. నేను బ్లాక్ అనుకున్నాను, బ్లాక్ అయితే కాదండి. సో ఇదే అండి, ఇంకా స్మూత్నెస్ అదంతా చూడాలి ఫైనల్లీ. ఇంకా తీసుకొని ఆల్మోస్ట్ మేము ఒక టెన్ డేస్ అవుతుంది. సో లేట్గా వచ్చింది, ఏమనుకోవద్దు. ఫుల్ బ్లాక్ కింద ఉంది గైస్, మర్చిపోకుండా చూడండి. ఓకే ఫర్ బాయ్ అండి. Thank you so much, take care, bye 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 bye.